రాష్ట్రంలో డెబ్బై శాతం క్యాన్సర్ కేసులు పొగాకు వాడకం ద్వారానే సంభవిస్తున్నాయని ప్రముఖ ఆంకాలజిస్ట్ నోరి దత్తాత్రేయుడు అన్నారు. డాక్టర్స్ డే పురస్కరించుకుని తూర్పుగోదావరి జిల్లా రాజానగరం సమీపంలోని జీఎస్ఎల్ వైద్యశాల జనరల్ ఆసుపత్రిలో జరిగిన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ముందస్తు వైద్య పరీక్షల ద్వారా క్యాన్సర్ వ్యాధిని తొంభై ఎనిమిది శాతం నివారించుకోవచ్చని ఆయన సూచించారు. వైద్యశాల ప్రారంభించి ఇరవై ఏళ్లు పూర్తయిన సందర్భంగా జీఎస్ఎల్ అమ్మా భోజనం పథకాన్ని డాక్టర్ దత్తాత్రేయుడు ప్రారంభించారు. రోగులతో పాటు వారి వెంట వచ్చేవారికి కేవలం పది రూపాయలకే భోజనం అందించడం పట్ల ఆయన హర్షం వ్యక్తం చేశారు.
అమ్మ భోజనం పది రూపాయలకి పేషెంట్ రిలేటివ్స్కి, వాళ్ళతో వచ్చిన అటెండెంట్స్కి, వాళ్ళందరికీను. ఇది చాలా అద్భుతమైన ప్రోగ్రాము. అది కూడా ఇనాగ్రేట్ చేసే అవకాశం నాకు దొరికింది, బ్లెస్సింగ్ అది. సో పది రూపాయలకి భోజనం దొరకడం అనేది చాలా చాలా అద్భుతమైన విషయం అది. అది జనరల్గా చెప్పాలంటే ఎవరు ఏ ప్రజలకైనా సరే అన్నింటికన్నా ఉత్తమమైన దానం అన్నదానం. సో అన్నదానాన్ని ఒక జీవి అవతల ఆనందిస్తుంటే అందులో మీరు పడే ఆనందం, ప్రొవైడ్ చేసిన వాళ్ళకి పడే ఆనందం అద్భుతం అది. సో ఆ అవకాశం కూడా ఇచ్చినందుకు భాస్కర్ గారికి I want thank him personally.
ఈ ఫ్రీ వైద్యం అండ్ ఇన్వెస్టిగేషన్స్ ఫిఫ్టీ పర్సెంట్, తర్వాత మెడిసిన్స్ వాళ్ళు కొనుక్కుంటాం అండ్ ప్రొఫెషనల్ ఛార్జెస్ ఫ్రీ చేస్తాం వల్ల ఎంత ట్రెమెండస్ రెస్పాన్స్ వచ్చిందంటే that itself showing the the సొసైటీలో ఎంత middle class, lower middle class అయిపోయారు, లోయర్ మిడిల్ క్లాసు ఇంకా బిలో ప్రావర్టీ లైన్ అయిపోయారు. వీటి కోసం మనం చేద్దామని చెప్పేసి మనం ట్రీట్మెంట్ చేస్తున్నాం. రోజుకి ఆల్మోస్ట్ పద్దెనిమిది వందల పేషెంట్ ట్రీట్ చేస్తున్నాం. అన్ని రకాల ఆపరేషన్లు, స్పెషాలిటీస్ని, సూపర్ స్పెషాలిటీస్ వరకు చేస్తున్నాం. ఇది కాకుండా భోజన పథకం పెట్టాం. భోజన పథకం పెట్టినప్పుడు కూడా లాట్ ఆఫ్ ట్రెమెండస్ రెస్పాన్స్ వచ్చింది. దానికి ఒక టెన్ రూపీసే దాన్ని ఛార్జ్ చేసి నామినల్గా రిమైనింగ్ ఛార్జెస్ అన్నది కాలేజీ భరిస్తా చేస్తే డెఫినెట్గా ఈ ఫైవ్ ఇయర్స్ కూడా ఎవరికి తోచిన సహాయం వాళ్ళు చేసి గవర్నమెంట్కి మనం సహాయం చేస్తుంటే డెఫినెట్గా మనం పాత స్థితికి వచ్చి నెంబర్ వన్ స్టేట్గా తయారవుతానికి ఆస్కారం ఉంటుంది.